ఒక్కసారి కృష్ణా గుంటూరులో కూడా మొత్తం మాక్సిమం 33 నియోజకవర్గాల్లో కూడా మాక్సిమం మనకి TDP, బీజేపీ అండ్ జనసేన మాత్రమే గెలిచినట్టుగా మనకు కనిపిస్తోంది. మా ప్రతినిధి ఎంపీ రావు ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి అక్కడ నుంచి డీటెయిల్స్ అందించడానికి. ఎంపీ రావు, ఇక్కడ మాక్సిమం TDP, బీజేపీ అంటే ఈవెన్ జనసేనకు సంబంధించి కూడా ఇక్కడ జెండా ఎగరేశారు. ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ కావచ్చు, ఇక ఆ తర్వాత బుద్ధ ప్రసాద్ మండలి కావచ్చు. సో ఇక్కడ YCP ఏదో ఒక్క స్థానంలో లీడ్ లో ఉన్నట్టుగా మనకు వార్త అందుతుంది. దానిపై ఏమైనా క్లారిటీ ఉందా?
అంటే ఇప్పటివరకు అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే రెండు జిల్లాల్లో కూడా, అటు కృష్ణా గుంటూరు జిల్లాల్లో పూర్తి స్థాయిలో క్లీన్ స్వీప్ దిశగా కూటమి వెళ్తుంది. వైఎస్ఆర్సీపీ గతంలో కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో చూసుకున్నట్లయితే రెండు స్థానాల్లో 2019లో TDP 2 స్థానాల్లోనూ గెలిచింది. కానీ ఈసారి పూర్తిగా 16 స్థానాల్లోనూ, అందులోనూ కూడా కృష్ణా జిల్లాలో చాలా సీనియర్ లీడర్లు ఉన్నారు. YCP లో సీఎంకు అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి సీనియర్ లీడర్లు ఉన్నారు. అందులో ఒకరు కొడాలి నాని గుడివాడ నుంచి బరిలో ఉన్నారు. కానీ ఈసారి ఘోర పరాజయం కూడా ఆయన చవి చూడాల్సినటువంటి పరిస్థితి. ఆయన మీద పోటీ చేసినటువంటి TDP అభ్యర్థి వెనిగండ్ల రాము 51,000కు పైగా మెజార్టీతోటి వెనిగండ్ల రాము గుడివాడ నుంచి గెలుపొందారు, భారీ మెజార్టీతో గెలుపొందారు. అలాగే మరొక హాట్ సీటు కృష్ణా జిల్లాలో గన్నవరం సీటు, గన్నవరంలో వల్లభనేని వంశీ, యార్లగడ్డ వెంకటరావు ఇద్దరు కూడా తలపడ్డారు. యార్లగడ్డ వెంకటరావు కూడా ఈసారి భారీ మెజార్టీతో TDP నుంచి గెలుపొందారు. 2 సార్లు వరుసగా గెలుపొందినటువంటి వల్లభనేని వంశీ ఈసారి ఓడిపోయారు. కొడాలి నాని 4 సార్లు వరుసగా గుడివాడ నుంచి గెలిచారు, కానీ ఈసారి ఓటమి పాలయ్యారు. మరొకటి మచిలీపట్నం నుంచి పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తి బరిలో దిగారు. ఆయన కూడా పేర్ని కృష్ణమూర్తి కూడా పరాజయం పాలయ్యారు. సో దీంతో పాటుగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో మరొక కీలకమైనటువంటి స్థానము బీజేపీ దక్కించుకున్నటువంటి స్థానము విజయవాడ వెస్ట్ సీటు. విజయవాడ వెస్ట్ సీట్లో సుజనా చౌదరి కూటమి తరపున బీజేపీ తరపున బరిలో ఉన్నారు. అక్కడ వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుస్తుంది, ముస్లిం కమ్యూనిటీ, ముస్లిం మైనారిటీలు ఎక్కువగా ఉన్నటువంటి సీటు అనుకున్నప్పటికీ కూడా సుజనా చౌదరి బయట నుంచి వచ్చి కూడా అక్కడ కొత్తగా వచ్చి ఆయన భారీ మెజార్టీతో 50,000 పైగా మెజార్టీతో సుజనా చౌదరి గెలుపొందే దిశగా కూడా ఆయన ఆధిక్యత కనబరుస్తున్నటువంటి పరిస్థితి.
మొత్తం స్వీప్ 6 జిల్లాలు స్వీప్. తిరుపతి జిల్లా కూడా
సో ఇలాగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో కీలకమైనటువంటి స్థానాల్లో కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్థానాల్లో కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి.
స్వీప్ అయిపోయినాయా?
మరోవైపు వైఎస్ఆర్సీపీ నుంచి TDP లోకి వచ్చినటువంటి ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు గుండి TDP లోకి వచ్చారు. ఒకరు వసంత కృష్ణ ప్రసాద్ మైలవరం నుంచి, గతంలో అసలు మైలవరం నియోజకవర్గం ఏర్పడిన తర్వాత లేనటువంటి రికార్డు స్థాయిలో 27,000కు పైగా మెజార్టీతో వసంత కృష్ణ ప్రసాద్ ఈసారి సర్నాల తిరుపతిరావు YCP మీద గెలుపొందారు. Same at the same time Guntur జిల్లా, కృష్ణా జిల్లాలో కూడా 5 పార్లమెంటు స్థానాల్లోనూ కూడా TDP కూటమి అభ్యర్థులే కూడా ముందంజలో ఉన్నారు.
గోదావరి జిల్లాలో స్వీప్.
మొత్తం మీద చూసుకున్నట్లయితే రెండు జిల్లాల్లోనూ కూడా పూర్తి స్థాయిలో కూటమి క్లీన్ స్వీప్ చేసిందని చెప్పుకోవచ్చు.